Malkajgiri MRO ఆఫీస్లో ఉద్రిక్తత నెలకొంది. కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఎన్నికల సమయంలో పేదింటి ఆడపిల్ల పెళ్లికి ₹1,00,000తో పాటు తులం బంగారం ఇస్తానని సీఎం వాగ్దానం చేశారని, చేసిన వాగ్దానానికి కట్టుబడి చెక్కుతో పాటు తులం బంగారం కూడా ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు నిలదీశారు. సీఎం డౌన్ అంటూ నినాదాలు చేశారు. దీంతో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. రెండు వర్గాల మధ్య తోపులాట జరిగి ఘర్షణకు దారితీసింది. పోలీసులు జోక్యం చేసుకుని ఇరు వర్గాల కార్యకర్తలకు నచ్చజెప్పారు. ఘర్షణ వాతావరణంలోనే కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు.
తో పాటు చెక్కులు పట్టుకుని దిగి ఫోటో దిగుతురు. ఇప్పుడైతే ఇండివిజువల్ అయితే కానివ్వండి.